నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒకప్పుడు దండకారణ్యాలన్నిటినీ తమ గుప్పెట్లో పెట్టుకున్న మావోయిస్టులు ఇప్పుడు ఉనికి కోసం పోరాడే పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఏ గిరిజనుల కోసమైతే పోరాడారో అదే గిరిజనులు ఇప్పుడు ఉద్యమాన్ని పట్టించుకోకపోవడానికి కారణం ఏంటి? ఉద్యమం ఇంతగా నీరు గారిపోవడానికి దారితీసిన పరిస్థితులేంటి? 2026 కల్లా అంతమైపోయే దశకు ఎందుకు చేరుకుంది? ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా. తాజాగా మావోయిస్టులపై భద్రతా బలగాలు మరో విజయాన్ని సాధించాయి. జార్ఖండ్ లో జరిగిన ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యుడు ప్రయాగ్ మాంజీ అలియాస్ వివేక్ మరణించారు. ఈ దాడిలో మొత్తం 8 మంది మరణించారు. ప్రయాగ్ మాంజీపై ₹1 కోటి రివార్డు కూడా ఉంది. దీన్ని బట్టి చూస్తే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆపరేషన్ కగర్ విజయం సాధిస్తుందనే తెలుస్తోంది. దీనిపై మావోయిస్టులు ఎన్నిసార్లు శాంతిలేఖలు రాసినా కేంద్రం దానిపై శ్రద్ధ చూపడం లేదు. ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ మొదట్లో శాంతి చర్చలకు ఓకే చెప్పినా ఆ తర్వాత అందుకు తగిన అడుగులు వేయలేదు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వమే ఆయనను సైలెంట్ చేసినట్లు సమాచారం. ఇప్పటి వరకు మావోయిస్టులు 3-4 లేఖలు రాసినా స్పందన లేదు. తమకు కనీసం 2 నెలల సిస్ఫైర్ కావాలని, తాము చర్చలకు వస్తాం మొర్రో అని మొత్తుకున్నా కేంద్రం పట్టించుకోవడం లేదు. మరోవైపు తాము ఎవరి హక్కుల కోసమైతే పోరాడుతున్నామో ఆ గిరిజనులే ఇప్పుడు మావోయిస్టులను దూరం పెడుతున్న పరిస్థితి. ఇందుకు అనేక కారణాలున్నాయి. ఒకప్పుడు మావోయిస్టు ఉద్యమం పీక్స్ కి చేరుకున్నప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వాటిలో సమూల మార్పులు వచ్చాయి. అవేంటి అంటే, మావోయిస్టుల ప్రభావం ఎక్కువగా ఉన్న 90లలో గ్లోబలైజేషన్ అంతగా లేదు. చైనా, సోవియట్ యూనియన్, యూరప్ దేశాల్లో గ్లోబలైజేషన్ అప్పుడప్పుడే పుంజుకున్న భారత్లో మాత్రం సోషలిజం ఉండేది. దీనివల్ల మన దేశంలో పరిశ్రమలు, విదేశీ పెట్టుబడులు ఎక్కువగా లేవు. కానీ ఇప్పుడు గ్లోబలైజేషన్ కూడా అడవులను చేరుకుంటుంది, ఉద్యోగ అవకాశాలను పెంచుతోంది. నక్సలైట్లుగా మారేవారు తక్కువగా ఉంటే పట్టణాలకు ఉద్యోగాల కోసం వెళ్లేవారే ఎక్కువగా ఉన్నారు. దాదాపు 2 దశాబ్దాల నుంచి మావోయిస్టులకు ఈ ప్రభావం కనిపిస్తుంది. దీంతో వారికి రొంగుబాట్లే మిగిలాయి తప్ప రిక్రూట్మెంట్లు పెద్దగా జరగడం లేదు. నక్సలైట్లు ఇప్పుడు టెక్నాలజీతో పోటీ పడలేకపోతున్నారు. ప్రపంచమంతా ఏ యుగంలోకి ప్రవేశిస్తుంటే వీళ్ళు ఇప్పుడు కనీసం కీప్యాడ్ ఫోన్లను సైతం వాడలేకపోతున్నారు. ఇంకా 1950 కాలం నాటి రాయబార సందేశాలపైనే ఆధారపడుతున్నారు. టెక్నాలజీ వినియోగంలో ప్రపంచం దూసుకుపోతుంది. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా అందరికీ క్షణాల్లో తెలిసిపోతుంది. కానీ మావోయిస్టులకు అది సాధ్యం కావడం లేదు. అంతేకాదు, యుద్ధంలోనూ భద్రతా బలగాల వద్ద ఉన్న టెక్నాలజీతో పోటీ పడలేకపోతున్నారు. ఒకప్పుడు భద్రతా బలగాల వద్ద పెద్దగా టెక్నాలజీ ఉండేది కాదు. అందుకు నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకునేది కాదు. దీనివల్లే మావోయిస్టులతో పాటు భద్రతా బలగాల్లోనూ మరణాలు సంభవించేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం భద్రతా బలగాలకు ఫుల్ హ్యాండ్ ఇచ్చేసింది. రాడర్లు, డ్రోన్లను ఉపయోగించి మావోల ఉనికిని పసిగడుతున్నారు. దీనివల్ల భారీగా మావోయిస్టుల మరణాలు సంభవిస్తున్నాయి. ఒకవైపు నక్సలైట్లకు టెక్నాలజీ దూరమవుతుంటే భద్రతా బలగాలకు సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. అడవులు తగ్గుతున్న కొద్ది మావోయిస్టులకు స్థావరాలు తగ్గుతూ వస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణ, పర్యాటకం పేరుతో కారడులను కాటేజీలు వస్తున్నాయి. మరోవైపు రాను రాను నక్సలైట్ల సంఖ్య తగ్గుతుంటే ఉద్యమంలో 1990ల మధ్య కాలం నుండి కొత్త రిక్రూట్మెంట్లు జరగట్లేదు. మావోయిస్టు భావజాలానికి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని విద్యార్థులు ఎవరూ వెళ్లడం లేదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2004లో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ నిషేధం తర్వాత రిక్రూట్మెంట్లపై పెద్ద దెబ్బ పడింది. ఒక విధంగా ఉద్యమంలో చేరడానికి మనుషులే కరువయ్యారు. మావోయిస్టు రిక్రూట్మెంట్ ప్రధానంగా స్టూడెంట్స్ యూనియన్ నుంచే జరిగేది. ఒకప్పుడు బాగా చదువుకున్న మేధావులు కూడా ఉద్యమంలో భాగమయ్యేవారు. పెత్తందారి పాలనకు వ్యతిరేకంగా చేస్తున్న ఉద్యమం వ్యూహాత్మకంగా బలంగా ఉండేది. అయితే రాను రాను ఉద్యమంలో సభ్యుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. ఏ పట్టుబడిదారి గ్లోబలైజేషన్ కి వ్యతిరేకంగా మావోయిస్టులు పోరాటం చేశారో అదే గ్లోబలైజేషన్ అభివృద్ధి పేరుతో వచ్చి పేదలకు సైతం వృత్తి ఉద్యోగ అవకాశాలను పెంచింది. అభివృద్ధి వెనక ఎంత పెట్టుబడిదారి భావాలున్నప్పటికీ కూడా గుడ్డ గూడుకు కొదవలేని పరిస్థితులు వచ్చాయి. దోపిడీ రాజ్యం అనే నినాదాన్ని ఎవరూ విని అర్థం చేసుకునే పరిస్థితి లేదు. ఇంతటి బిజీ జీవితంలో పెట్టుబడిదారుల బిజినెస్ వ్యూహాలు సామాన్యులకు అవసరం లేకుండా పోయాయి. ఈ అత్యాధునిక ప్రపంచంలో మారుమూల ప్రాంతాల్లో కరెంటు లేకపోయినా స్మార్ట్ ఫోన్లు వచ్చేశాయి. కనీస సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఆరోగ్య సేవలు విస్తరించాయి. రాను రాను రోడ్డు రవాణా మెరుగవుతుంది. ఒకప్పుడు అనారోగ్యం వస్తే డోలీల్లో మోసుకెళ్లే పరిస్థితుల నుంచి ఇప్పుడు రోడ్లు నిర్మితమయ్యాయి. గిరిజన ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. ఇక చదువుకుంటున్న ఆదివాసీ యువతంతా వృత్తి విద్యల కోసం నగరాల బాట పట్టారు. నిరక్షరాస్యులు, అవకాశాలకు దూరమైన వారు తప్ప అడవుల్లో నివసించే వారే తక్కువయ్యారు. దీంతో ఉద్యమంలో నుండి జనజీవన స్రవంతిలో కలిసిపోయే వారే తప్ప కొత్తగా వచ్చేవారు లేదు. దీంతో అత్యంత వెనుకబడిన ప్రాంతాల నుంచి బలవంతంగా యువతను లాక్కుంటున్న పరిస్థితి వచ్చింది. వారికి సరైన శాస్త్రీయ పరిజ్ఞానం లేకపోవడంతో సంఖ్యాబలం తప్ప బుద్ధిబలం లోపించిన పరిస్థితులు వచ్చాయి. ఒక్కొక్కరిగా సీనియర్ లీడర్లంతా కనుమరుగవుతుంటే ఉన్నవారితోనే ఉద్యమాన్ని నడపాల్సి వచ్చింది అంటున్నారు పరిశోధకులు. డాక్టర్లు, ఇంజనీర్లు, పరిశోధకులు, శాస్త్రవేత్తలు కనుమరుగయ్యారు. గన్ను పట్టుకోవడం వచ్చిన వారే ఎక్కువయ్యారు. ప్రభుత్వం పోలీసింగ్ పేరుతో అడవుల్లో మావోయిస్టు పోటెన్సీ తగ్గుతూ వచ్చింది. వామపక్ష భావాలను మోస్తున్న సిటీ సిటిజన్స్ కారణంగా అర్బన్ నక్సలస్ అనే పదం పుట్టింది. కానీ అసలు నక్సలిజం మాత్రం అంతానికి అతి దగ్గరలో ఉంది. ఒకప్పటిలా గిరిజనులు ఇప్పుడు ప్రభుత్వాల నుంచి ఒత్తిడిని ఎదుర్కోవడం లేదు. వీరికి అప్పుడున్నట్లు సమస్యలు ఏమీ లేవు. ఇది కూడా ఉద్యమంపై ప్రభావం చూపింది. మావోయిస్టులు ఇప్పటికీ భూ సంస్కరణలు, వర్గశత్రువు భావననే పట్టుకొని ఉన్నారు. అయితే ప్రస్తుతం భూస్వామ్యులు రైతుల భూమిని ఆక్రమించుకునే సమస్యలు తగ్గిపోయాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల మధ్య దాదాపుగా వర్గశత్రువు భావన బయటకు కనిపించే పరిస్థితులు లేవు. ఇక అడవిలో ఉండి పోరాడే కొత్త సమస్యలు కూడా పెద్దగా కనిపించట్లేదు. కొన్ని చోట్ల బాక్సైట్ తవ్వకాల సమస్య వంటి మైనింగ్ అంశాలు ఉన్నా వాటిపై పోరాడేంత శక్తి మావోలకు లేదు. అక్రమ మైనింగ్ పై ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు ఆ సమస్య కూడా తగ్గిస్తున్నాయి. పట్టణాలకు దగ్గరగా ఉన్న మైదాన ప్రాంతాల్లో Dandakaranya special zone committee, Andhra Odisha border special జోన్ల కమిటీ, తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక జోనల్ కమిటీ వంటి కీలకమైన గ్రూపులకు ఉద్యమాన్ని కొనసాగించడం అత్యంత కష్టంగా మారింది. మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బెంగాల్, ఒడిశా, మధ్యప్రదేశ్ వంటి త్రిరాష్ట్ర సరిహద్దు జంక్షన్లలో మావోయిస్టుల ఉనికి ఇప్పటికీ ఉన్నప్పటికీ అవి కూడా బలహీనంగా మారుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. 2011లో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ రూపొందించిన ఒక నివేదికలో ఈ ప్రాంతంలో ఉద్యమం స్తబ్దత స్థాయికి చేరుకుందని పేర్కొంది. దీన్ని 2013-14లో సెంట్రల్ కమిటీ కూడా ఆమోదించింది. 2014లో అప్పటి సిపిఐ మావోయిస్టు ప్రధాన కార్యదర్శి ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి అన్ని రాష్ట్ర కమిటీలకు రాసిన లేఖలో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నష్టాలను తగ్గించండి, బలమైన కోటలను రక్షించండి అందులో ఉత్తర్వులు ఇచ్చారు. ఈ పరిణామం మావోయిస్టు ఉద్యమ తిరోగమనాన్ని సూచిస్తుంది. అప్పటికే ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వంటి చాలా రాష్ట్రాల్లో గ్రేహౌండ్ స్పెషల్ ఆపరేషన్స్ గ్రూప్ వంటి నక్సల్స్ వ్యతిరేక పోరాట దళాలు వచ్చేశాయి. ఇది కీకారణ్యంలోకి కూడా చొరబడి అగ్ర నాయకులను చంపేశారు. అప్పటి నుంచి మావోయిస్టుల కార్యకలాపాల పరిధి తగ్గుతూ వస్తుంది. ఇప్పటికే అనేక కారణాల రీత్యా మావోయిస్టులు కుంగి కృషించిపోయారు. మరీ ముఖ్యంగా 2014 నుంచి 2024 మధ్య దశాబ్ద కాలంలో మావోలను కట్టడి చేయడానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అజిత్ దోవెల్లు వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. ఇవి సత్ఫలితాలను ఇవ్వడంతో ఇప్పుడు మావోల ఉద్యమంలో అత్యదశకు చేరుకుంది. అందులో భాగంగానే భారీ ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి. ఈ సమయంలో శాంతి చర్చలంటూ మావోలు ముందుకు వచ్చినా వారిని పూర్తిగా అంతం చేసే అవకాశం వచ్చినప్పుడు కేంద్రం ఎందుకు ఒప్పుకుంటుంది? అందుకే మావోల శాంతి లేఖలను అమిత్ షా బుట్టదాఖలు చేస్తున్నారు. మరి అమిత్ షా చేస్తున్న పని కరెక్టే అంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదని చెక్ చేయండి. చేయకుంటే వెంటనే చేసేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా R voice కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.